ఇలాగా.
హాయ్ అండి. ఏదైనా చూసే వాళ్ళకి ఈజీగా అనిపిస్తుంది కదా! ఒకసారి చేస్తేనే తెలుస్తుందండి దాని కష్టం ఏంటి అనేది.
ఓయబ్బా! కష్టమే.
చాలామంది అంటారు ఏముంది మిషన్‌కి ఫ్రేమ్ పెట్టేసేయడం, అట్లా ఒత్తేస్తే ఫ్రేమ్ పెట్టేయడం అయిపోయిద్ది. ఇట్లా వేసేస్తే వర్క్ అయిపోయిద్ది. సెట్ చేసేసి మీ పని మీరు చేసేసుకోవచ్చు. మీకు డబ్బులొస్తాయి. మిషనే కదా చేసేది.
అయ్యో బాబోయ్!
మీరేం చేస్తారు? ఇలా చాలా క్వెషన్స్ అడుగుతుంటారండి. చేసే వాళ్ళకి తెలుస్తదనమాట. ఆ కష్టం ఎట్లా ఉంటుంది? ఏంటి అనేది. ఒక పళ్ళు జాయిన్ చేయాలన్నా, ఒక వర్క్ జాయిన్ చేయాలన్నా, ఒక బ్లౌజ్ జాయిన్ చేయాలన్నా ఆ కష్టం ఏంటి? అది పర్ఫెక్ట్‌గా వచ్చింది అంటే ఓకే. రాకపోతే పరిస్థితి ఏంటి అనేది ఒక్కసారి అనేది ఆలోచిస్తేనే తెలుస్తదండి. సో, నేను చాలా వరకు కూడా అందరికీ కూడా అదే చెప్తాను. అనుకున్నంత ఈజీ ఏది కాదు అని. సో, లేట్ చేయకుండా ఈరోజు మన బ్లాగ్‌లోకి వెళ్ళిపోయి డీటెయిల్స్ అయితే వీడియోలో అయితే మాట్లాడుకుందాం అనమాట. ముందుగా వచ్చేసి ఆన్‌లైన్ నుంచి ఒక డ్రెస్ అయితే వచ్చిందనమాట. ఇది వచ్చేసి మా అన్నయ్య భార్య అనేది ఆర్డర్ పెట్టేసింది. తనకి వచ్చేసి తను పిక్లో చూసింది, చాలా చాలా బాగుందంట. నాకు పిక్లో చూపించింది, నేను కూడా చాలా బాగుందని చెప్పాను. ఇది వచ్చేసి ఓపెన్ చేస్తున్నాము, ఎట్లా ఉంది ఏంటి అనేది. తను చాలా కష్టపడుతుందని చెప్పేసి తనకు ఒక కత్తెర కూడా ఇచ్చాను. సో అది కట్ చేసేసేయమ్మ, తొందరగా ఓపెన్ చేసేసేయని. సో తను కట్ చేసిన తర్వాత ఏంటి అంటే ప్రొడక్ట్ అనేది పిక్లో చూపించిన దానికి రియల్గా చూపించిన దానికి ఒకటే తేడా ఉందండి. సైజ్ కొంచెం ఎక్సెల్ సైజ్ వచ్చిందనమాట. అవన్నీ స్టిచ్ చేసుకోవాలి అండ్ కుట్టుకోవాలి. అదంతా ఫిట్టింగ్ అన్నీ కరెక్ట్గా చేసుకుంటే బాగానే ఉంటుందన్నమాట డ్రెస్ కూడా. So white and yellow combination అయితే వచ్చింది. వీనెక్ వచ్చింది. పైన యోక్ పార్ట్ వచ్చేసి మొత్తం మిర్రర్ వర్క్ అనేది వచ్చేసి కింద ఇట్లా వచ్చేసిందండి. అండ్ ఇందాక మనం మిషన్ గురించి మాట్లాడుకుంటున్నాం కదా, మిషన్ దానంతటా అదే పని చేసుకుంటూ ఉంటే ఇంకా మనం ఎందుకండి ఇక్కడ కూర్చోవడం. శుభ్రంగా పది లక్షలైనా ఇరవై లక్షలైనా మిషన్లు కొనేసి అక్కడ పెట్టేసేసేస్తే అయ్యే పని చేస్తాయి కదా. సో అలానే వాళ్ళకి ఒకటి చెప్పండి, ఒక్క బ్లౌజ్ వేయమని చెప్పండి, వాళ్ళకి తెలుస్తుంది ఆ టెన్షన్ ఎట్లా ఉంటుంది అది ఏంటి అనేది. కాకపోతే ఇప్పుడు మనకి వర్క్ వేయటం అనేది కొంచెం అలవాటు అయిపోయింది కాబట్టి మనం ఎక్కువ టెన్షన్ పడము, నీట్గా మనం రిలాక్స్గా వర్క్ చేస్తూ ఉంటాము. కానీ వర్క్ చేసేటప్పుడు సడన్గా క్లాత్ స్ట్రక్ అయింది అని అంటే ఆ టెన్షన్ ఎట్లా ఉంటుంది, పొద్దుగూకులు దారం తెగితే ఆ టెన్షన్ ఎట్లా ఉంటుంది. సో ఒకవేళ డిజైన్ సడన్గా వర్క్ పడుతూ పడుతూ ఆ డిజైన్ అనేది సడన్గా స్టాప్ అయితే అప్పుడు ఎట్లా ఉంటుంది టెన్షన్స్. ఇవన్నీ కూడా చూసే వాళ్ళకి ఏం తెలియదండి, ఒకసారి వాళ్ళకి చేస్తే అర్థమవుతుంది. సో కొంచెం నిదానంగా ఎక్స్ప్లెయిన్ చేయండి, కోప్పడితే ఏమీ రాదు. ఎవరి మీదైనా కోప్పడితే ఏమొస్తుందండి, ఏమీ రాదు. సో కొంచెం నిదానంగా వాళ్ళకి మనం చెప్పుకుంటే చాలన్నమాట, అర్థం చేసుకుంటారు కస్టమర్స్ అని చెప్పేసి నేను అనుకుంటున్నాను అనమాట. ఇది వచ్చేసి రీసెంట్గా మార్కాపూర్ అనేది వెళ్ళాను కదా, మార్కాపూర్ వెళ్ళినప్పుడు నేను ఇవి షూట్ చేసిన వీడియో అండి. ఈ దండలంటే మా పాపకు చాలా ఇష్టం అనమాట. సో ఇవి వచ్చేసి మార్కాపూర్లో చెన్నకేశవ స్వామి టెంపుల్ దగ్గర అండి ఇదైతే. సో ఈ మొత్తం కూడా మనకి పూసల దండలు ఇవన్నీ కూడా చాలా ట్రెండీగా క్లాస్గా కాలేజ్కి వెళ్ళే వాళ్ళకి మంచి మంచి క్రిస్టల్స్తో డ్రెస్సుల మీదకైనా అండ్ శారీస్ మీదకైనా సెట్ అయ్యేలాగా అయితే వీళ్ళైతే సేల్ చేస్తున్నారనమాట. చాలా చాలా క్వాలిటీ అయితే ఆసమ్ ఉంటాయి అనమాట. ఇది వచ్చేసి డాలర్.
సో ఇలా డ్రెస్సెస్ మీద వేసుకునేటప్పుడు ఇలాంటి డాలర్స్ కనుక కొనుక్కొని వేసుకుంటే ఏంటంటే కొంచెం పెండెంట్స్ అవన్నీ పైన ఏవైనా డిఫరెంట్గా రూబీస్ లాంటివి కానీ ఇప్పుడు ఇవన్నీ కూడా ట్రెండ్ ఉన్నాయి కదండి, గ్రీన్ అయినా బ్లూ అయినా రెడ్ అయినా. సో ఇట్లాంటివి వేసుకుంటే ఏంటి అని అంటే చాలా బాగా కనిపిస్తామన్నమాట. ఇప్పుడు కొత్తగా అందరూ ఇవే యూస్ చేస్తున్నారు, గోల్డ్ ఎక్కువ యూస్ చేయట్లేదు కదా. సో ఇవన్నీ చూస్తూ ఇవన్నీ వీటిలో కావాల్సిన ఏంటి అనేది సెలెక్ట్ చేసేసుకొని ఇంకా నేను మార్కాపురం నుంచి రిటర్న్ అయితే దర్శి అయితే బయలుదేరిపోయాను అనమాట. సో మార్నింగ్ అనుకోకుండా సడన్గా బయలుదేరాల్సి వచ్చింది. మళ్ళీ మధ్యాహ్నం కల్లా నేను రిటర్న్ అనేది అయిపోయాను. సో మా మార్కాపురం ఇక్కడ ఈ ఏరియాలో వచ్చేసి నేను చాలా సంవత్సరాలు ఉన్నానండి. ఇప్పుడు మీకు చూపించిన లైన్లో చివరికి వెళ్తే మా అక్క వాళ్ళ ఇల్లు అనమాట. సో ఇది వచ్చేసి బస్ స్టాండ్కి ఆపోజిట్లో ఉంటాయి అన్నమాట. ఈ లైన్ వచ్చేసి అటు సైడ్ ఆంధ్ర బ్యాంక్ అటు సైడ్ కనుక చూసుకున్నట్లయితే మనకి కొండేపల్లి రోడ్డు వచ్చింది అనమాట. చాలామంది అక్క మార్కాపురంలో ఎక్కడుంటున్నారు ఈ మధ్య ప్రతి ఒక్కళ్ళు అడుగుతున్నారండి. అక్క మీరు పలానా స్కూల్లో చదివారు కదా, అక్క మీరు పలానా టీచర్ వాళ్ళ చెల్లి కదా. సో ఇట్లా అడుగుతున్నప్పుడు హ్యాపీగానే అనిపిస్తుంది. అండ్ నా చైల్డ్హుడ్ ఫ్రెండ్స్ చాలామంది కాల్ చేస్తున్నారు, నా టెన్త్ క్లాస్మేట్స్ కాల్ చేస్తున్నారు, నా సెవెంత్ స్టాండర్డ్ క్లాస్మేట్స్ కాల్ చేస్తున్నారు వీడియోస్ చూసి. అండ్ నా ఇంటర్మీడియట్ ఫ్రెండ్స్ అని చాలామంది నేను తెలుస్తున్న వాళ్ళు అందరూ కూడా కాంటాక్ట్ అవుతూ ఉన్నారు. వాళ్ళందరినీ కలవడం అయితే చాలా హ్యాపీగా అనిపిస్తుంది. మాట్లాడటము, ఫోన్ కాల్ చేయడము, వాళ్ళు మాట్లాడటము, ఆ ఫోన్ కాల్ తర్వాత మీట్ అవ్వడము చాలా హ్యాపీగా అనిపిస్తుందండి. ఇది వచ్చేసి ఇంటికి వచ్చిన తర్వాత నేను డెలివరీ ఇవ్వాల్సిన బ్లౌజ్ అనమాట. చాలా అర్జెంట్ కస్టమర్కి మ్యారేజ్ ఉందంట, కొంచెం ముస్లిం వాళ్ళదనమాట. యాక్చువల్లీ ముస్లిం వాళ్ళంటే పికాక్స్ అట్లా వేసుకోరు అనుకుంటాం కదా, వీళ్ళైతే ఈ డిజైన్ అయితే సెలెక్ట్ చేసుకున్నారండి. సో వాళ్ళే సెలెక్ట్ చేసుకున్నారు కాబట్టి నేనైతే వేసేసాను అనమాట. ఇది మొత్తం టైం లేక రెండు మిషన్ మీద, ఒక మిషన్ మీద హ్యాండ్స్, ఒక మిషన్ మీద బ్యాక్ నెక్ ఫ్రంట్ నెక్ పెట్టి వన్ డే వేసానండి. మార్నింగ్ మొదలు పెడితే ఈవినింగ్ దాకా రెండింటి మీద పెట్టాను కాబట్టి అయిపోయిందనమాట. సో ఒకవైపు అది కంప్లీట్ చేసేసి ఆ కుచ్చుళ్ళు వేసేసి ఆ కస్టమర్ ఇంటికి వచ్చేసరికి ఆ కస్టమర్కి ఇచ్చేసేసే లోపు ఇంకోవైపు ఇది ఏం చేస్తున్నానంటే నవీన చేత వీడియో తీపిస్తున్నాము. నాకు ఎలాంటి వీడియో తీయాలి, ఎలాగ చెయ్యాలి, వీడియో ఎక్కడెక్కడ స్కిప్ చేయాలి, ఎక్కడెక్కడ నీట్గా తీయాలి అనేది నవీన బుర్ర తినేసాను అనమాట ఆ రోజైతే. సో పాపం తను కూడా చాలా ఓపికగా అన్ని వీడియోస్ అనేది షూట్ చేస్తూ ఉందండి. సో ఇవన్నీ డిజైన్స్ కూడా నాకు జయా మేడం చేసి ఇవ్వటము అనేది నిజంగా నా అదృష్టం అని చెప్పొచ్చు. సో నేను ఒక్కదాన్నే అదృష్టవంతురాలని కాదండి, వేసేవాళ్ళు చాలామంది జయా మేడం దగ్గర తీసుకుంటున్న వాళ్ళు ప్రతి ఒక్కళ్ళు కూడా మంచి అదృష్టవంతులే అని చెప్పొచ్చు. ఏంటంటే నేను ఎలా సెలెక్ట్ చేసుకుంటున్నాను అంటే అందరి గురించి నేను కంపేర్ చేయట్లేదు, నా గురించి నేను చెప్పుకుంటున్నాను. నేను ప్రతి దాంట్లో ఒక బెస్ట్ కావాలి అని ఆలోచిస్తానండి దేంట్లో అయినా. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఒక బ్లౌజ్ ఆలోచిద్దాము. హాఫ్ పట్టు క్లాత్లో బెస్ట్ క్లాత్ ఎక్కడ దొరికిద్ది ఆ షాప్లోనే కొంటానండి. లైనింగ్ ఆ షాప్లో హాఫ్ పట్టు క్లాత్ బాగుంది, లైనింగ్ బాగాలేకపోతే నేను ఆ షాప్లో కొనను. మళ్ళీ ఆ లైనింగ్ కోసం ఇంకో షాప్కి వెళ్ళి ఇంకో షాపే కొంటాను. అలా మార్కాపూర్లో ఏం చేసేదంటే హాఫ్ పట్టు క్లాత్ ఒక మూలన ఉంటే లైనింగ్ క్లాత్లు ఇంకో మూలన కొనేదాన్ని. తిరిగి తిరిగి కాళ్ళు నొప్పులు వచ్చేసాయి అనమాట. ఒక లైనింగ్ యాభై రూపాయలు దాని దగ్గరే నేను ఇంత ఆలోచించేదాన్ని. డిజైన్స్ దగ్గర, మిషన్ల దగ్గర ఇంకెంత ఆలోచిస్తాను ఒకసారి ఆలోచించండి.
మిషన్స్ కొనే దగ్గర కూడా బెస్ట్ ఏంటి అనేది ఆలోచిస్తాను. డిజైన్స్ కొనే దగ్గర బెస్ట్ ఏంటి అని ఆలోచిస్తాను. అట్లాగే మిషన్స్ కంటే ముందు కూడా నేను జయా మేడం, నేను మిషన్ కొనేదానికంటే ముందే నేను జయా మేడంని అయితే కాంటాక్ట్ అయ్యాను. బట్ అప్పట్లో నాకు తెలియదు జయా మేడం అంత నీట్గా చేసేస్తారు అని, అంత నీట్గా వర్క్ చేస్తారు అని, ఇలా డిజైనర్ నిజంగా డిజైనర్స్ అమ్ముతారు అని అవేం తెలియదండి.
అది మాత్రమే కాదండి, ప్రతి ఇయర్ కూడా ఒక జేసీ ఫ్యామిలీ లాగా, మన జేసీ ఫ్యామిలీ లాగా మనం ఫామ్ అవ్వటము, కొత్త కొత్తగా ఆలోచించడము, కొత్త కొత్త వ్యక్తుల పరిచయము చాలా బాగుంటుంది అనమాట.
ఉండే కొద్దీ ఉండే కొద్దీ ఫర్దర్గా తెలిసింది. ఇప్పుడు వదిలిపెట్టట్లేదు అనమాట. మేడం ప్రతిదీ కూడా కొత్తగా డిజైన్స్ అనేది చేసిస్తూ మనకి వర్క్ చేసిస్తూ ఉండడం అనేది నాకైతే చాలా హ్యాపీగా అనిపించింది అనమాట.
సో ఒకళ్ళ ఫీలింగ్స్ ఒకళ్ళు షేర్ చేసుకోవడం, అంటే ఫీలింగ్స్లో వర్క్, ఆ వర్క్ని ఎంత ఎంజాయ్ చేస్తున్నాం అనే ఫీలింగ్ షేర్ చేసుకోవడము అసలు చాలా హ్యాపీగా అనిపిస్తుంది. నిజంగా ఈ మధ్య వేస్తున్న కొత్త డిజైన్స్ అయితే మీరు ఇస్తున్న రెస్పాన్స్ చూసి ఇంకా వర్క్ చేయాలి, మీకు ఇంకా కొత్తగా చూపించాలి అనే ఆతృత నాకు కూడా పెరిగిపోయిందనమాట. మీకు ఇంకా కొత్తగా ఎలా చూపించాలి, ఎలా చేయాలి అన్న యాంగ్జైటీ అనేది నాకు కూడా చాలా ఎక్కువైపోయింది. సో ఇది కూడా కొత్త డిజైనే మీకు చూపించాను కదా, కాకపోతే ఈ మధ్య నెట్ ఇవన్నీ ఎక్కువ వేస్తున్నాను కాబట్టి ఇది మీకు ఎక్కువ కళ్ళకు కొట్టలేదు అనిపించింది. కానీ ఇదైతే చాలా బాగుందండి. మంచిగా కలర్ కాంబినేషన్స్ అనేది యూస్ చేస్తే సూపర్ ఉంటుంది అనమాట. హ్యాండ్ అయితే నాకు భలే నచ్చింది, మంచిగా ఎంబోజ్ అయిపోయి డిజైన్ అయితే చాలా చాలా బాగుందని అయితే చెప్పొచ్చు అనమాట. సో ఇంక ఓకే, ఇదంతా పైపింగ్ థ్రెడ్ కూడా చాలామంది అడుగుతున్నారని ఈ పైపింగ్ థ్రెడ్ ఎట్లా వేయాలి అనేది వీడియో చేశాను, నెట్ ఎలా వేయాలో చేశాను, యాప్లిక్ వర్క్ ఎలా చేయాలి అనేది చేశాను. అన్ని ప్రతిదీ నేను వీడియోస్ అయితే షేర్ చేశానండి. ఒకసారి మీరు ఎవరైనా చూడకుంటున్నట్లయితే యూట్యూబ్లో డిజైనర్ బాగీ వ్లాగ్స్ అని సెర్చ్ చేసినట్లయితే మనకి కంప్యూటర్ ఎంబ్రాయిడరీకి సంబంధించిన డౌట్స్ అన్నీ కూడా మీకైతే క్లారిఫై అయితే అవుతాయి అనమాట.
సో ఫైనల్గా ఇదండి మన వ్లాగ్ అయితే మీకైతే నచ్చింది అనుకుంటున్నాను. ఈ వ్లాగ్ మీకు నచ్చినట్లయితే చిన్న లైక్ చేసి ఎలా అనిపించింది అనేది కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. సో నెక్స్ట్ వీడియోతో మరొక మంచి వ్లాగ్తో మళ్ళీ కలుసుకుందాము. అంతవరకు బాయ్ బాయ్, టేక్ కేర్.